హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం క్రూడ్ ఆయిల్ గురించి ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఎక్కువగా తెలుసుకుందాం. Let us know much more about crude oil. మొన్న ఆ మధ్య కొద్దిగా చెప్పుకున్నాం. ఇంకా చాలా విశేషమైన ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి కాబట్టి కొన్ని చెప్పాలనిపించింది. మరి భూమిలో ఆయిల్ ఉందా లేదా ఎలా తెలుసుకుంటారు అంటే, భూమిలో ఆయిల్ ఉందా లేదా తెలుసుకోవడానికి సీస్మిక్ సర్వే అనే టెక్నాలజీ వాడతారు. అంటే శబ్ద తరంగాలను భూమిలోకి పంపిస్తారు. అవి భూగర్భ పొరలను తాకి తిరిగి పైకి వస్తాయి. ఆ సమాచారాన్ని సూపర్ కంప్యూటర్లు విశ్లేషిస్తాయి. తర్వాత శాటిలైట్స్ ఉన్నాయి కదా, అవి కూడా పనిచేస్తాయి దీని మీద. ఆ శాటిలైట్ డేటాతో కలిపి ఆయిల్ ఉన్న ప్రాంతాన్ని అంచనా వేస్తారు. అయినా కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కాదు. వేల కోట్ల ఖర్చుతో డ్రిల్ చేసి ఒక్క చుక్క ఆయిల్ రాకపోయినా ఉదాహరణలు కూడా కొన్ని ఉన్నాయి. అలా కూడా జరుగుతుంటాయి. ఆయిల్ని ఎలా బయటకు తీస్తారు? సముద్రంలో భారీ డ్రిల్లింగ్ రిగ్గుల్ని ఏర్పాటు చేస్తారు. వేల మీటర్లు లోతు వరకు డ్రిల్లింగ్ చేస్తారు. దీంట్లో ప్రధానంగా డ్రిల్లింగ్ మడ్ అంటే స్పెషల్గా కెమికల్ అది కలుపుతారనమాట. అధిక ఒత్తిడి వల్ల పైపులు అవి పగిలిపోకుండా కేసింగ్ పైప్స్ అమర్చుతారు. డ్రిల్లింగ్ సమయంలో న్యాచురల్ గ్యాస్ కానీ బయటపడింది అనుకోండి, అది కూడా ఉపయోగపడుతుంది. ఏది వేస్ట్ కాదు. ఎల్పిజి వాడుతుంటాం కదా, ఎల్పిజి, ఎల్ఎన్జి వాడుతుంటాం. వాటిలో మనం మనకు ఉపయోగపడతాయి. ఆ విధంగా క్రూడ్ ఆయిల్ వచ్చిందనుకోండి, రిఫైనరీస్కి పంపిస్తారు. మరి రిఫైనరీలో ఏం జరుగుతుంది అంటే, రిఫైనరీలో క్రూడ్ ఆయిల్ని వేర్వేరు ఉష్ణోగ్రతల వద్ద వేడి చేసి విడగొడతారనమాట. ఫ్రాక్షనల్ డిస్ డిస్టిలేషన్ అని చెప్పి అంటారు. ఒక బ్యారెల్ ఒక బ్యారెల్ అంటే నూట యాభై తొమ్మిది లీటర్లు. మరి దాంట్లో ఏమేమి వస్తాయి అని మనం లెక్క వేస్తే పెట్రోల్ వస్తుంది క్రూడ్ ఆయిల్ నుంచి చూడండి, డీజిల్ వస్తుంది, జెట్ ఫ్యూయల్ విమానాల్లో వాడేది అది వస్తుంది, ఎల్పిజి అది వస్తుంది, లూబ్రికెంట్స్, ప్లాస్టిక్ రా మెటీరియల్ తయారు చేసేది అది మెటీరియల్ అన్నమాట. చివరికి మిగిలేది తారు రోడ్డు వేస్తారు కదా నల్లడి, అది అది కూడా వస్తుంది. కాబట్టి క్రూడ్ ఆయిల్లో వేస్ట్ అంటూ ఏమీ లేదు.
ఏది వేస్ట్ కాదు. క్రూడ్ ఆయిల్ అని బయటకు వచ్చిన దాంట్లో ఏది వేస్ట్ చేయడానికి లేదు, అన్నీ ఏదో ఒక రకంగా ఉపయోగపడతాయి రకరకాల స్థాయిల్లో. ఒక చిన్న బొట్టు ఆయిల్ లక్షల లీటర్ల నీటికి ముప్పు. ఒక చుక్క క్రూడ్ ఆయిల్ కానీ మళ్ళీ సముద్రంలో కలిసిందనుకోండి, దానివల్ల ఎంత డేంజర్ అంటే కొన్ని లక్షల లీటర్ల నీరు కలుషితం అవుతుంది. అంతేకాదు వేలాది సముద్ర జీవులు అన్నమాట మృత్యువాత పడతాయి. అందుకే ఆయిల్ డ్రిల్లింగ్ అంటే కేవలం శాస్త్రం కాదు, ఒక రకంగా భారీ ప్రమాదం కూడా. ఒక జీవి క్రూడ్ ఆయిల్ కావటానికి లక్షల సంవత్సరాలు పడుతుంది. అంటే లోపల వెళ్ళిపోయి అది కుళ్ళిపోయి రకరకాల లక్షల సంవత్సరాలు పడుతుంది అన్నమాట. ఫస్ట్ మనం తెలుసుకున్నాం కదా, లక్షల సంవత్సరాల్లో ప్రకృతి చేసినటువంటి అద్భుతాన్ని మనం కేవలం నూట ఇరవై ఏళ్లలోనే ఖాళీ చేసేస్తున్నాం. చివరిగా ఒక మాట ఏమిటంటే, క్రూడ్ ఆయిల్ లేకపోతే ఈ ఆధునిక ప్రపంచం లేదు. ఈ నాగరికత వెనుక నిద్రపోతున్నది ఎవరయ్యా అంటే, డీప్గా వెళ్ళి చెప్పాలంటే లక్షల సంవత్సరాల పురాతన సముద్ర జీవుల శక్తి అని చెప్పాలి. ఇది పోయిటిక్గా అనిపించిన వాస్తవం నిజం కదా. మరి ఈ అంశాలు మీకు నచ్చాయని చెప్పి నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you very much.